S R M news కి స్వాగతం. సరస్వతీ నిలయంగా మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కోరారు. సోమవారం రాష్ట్ర మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంథని క్యాంప్ కార్యాలయంలో రామగిరి, కమాన్పూర్, మంథని, ముత్తారం మండలాలకు సంబంధించి ఎనభై ఏడు మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తొలి వారంలోనే ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగిందన్నారు. వేతనాలు చెల్లించడంలో ప్రభుత్వ ఉద్యోగులను అప్పటి ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసిందని, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత సకాలంలో వేతనాలు అందిస్తున్నామని మంత్రి తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించే చెక్కులు, కళ్యాణ లక్ష్మి వంటి సంక్షేమ పథకాలు అమలు ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టామని అన్నారు. ఆరోగ్యశ్రీ వర్తించని పేద ప్రజలను ఆదుకునేందుకు సీఎం సహాయ నిధి నుండి రికార్డు స్థాయిలో నిధులు మంజూరు చేస్తున్నారని అన్నారు. పరిశ్రమలు అవసరమైన నైపుణ్యాలను యువతకు అందించే దిశగా ఐటీఐ కేంద్రాలను ఆధునిక సాంకేతిక కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయడం జరిగిందన్నారు. ఏటీసీ కోర్సులను పూర్తి చేసిన విద్యార్థులకు మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయని, ఇటీవలే కాటారంలో ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఏటీసీ ప్రారంభించామని మంత్రి తెలిపారు. నలభై ఐదు కోట్ల రూపాయల ఖర్చు చేసిన మంథని పట్టణంలో నూతనంగా ఏటీసీ కేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సరస్వతి నిలయంగా మంథని నియోజకవర్గం తీర్చిదిద్దుతున్నామని అన్నారు. రాబోయే విద్యా సంవత్సరం నుంచి ఇక్కడ ఏటీసీ కేంద్రం ఏర్పాటు కాబోతుందని, దీనికి సహకరించిన ముఖ్యమంత్రికి మంత్రి శ్రీధర్ బాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో తమ హయాంలో ఇంజనీరింగ్ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాల, ఐటీఐ సెంటర్, రైతు పరిశోధన కేంద్రం ఏర్పాటు చేశామని అన్నారు. యువతకు మార్గదర్శకం చేసేందుకు ఏటీసీ సెంటర్ ఏర్పాటు కాబోతుందన్నారు. మంథని పట్టణ హెడ్ క్వార్టర్స్లో ముప్పై కోట్ల రూపాయలతో అంతర్గత సీసీ రోడ్లు వేశామని, అంబేద్కర్ విజ్ఞాన్ భవన్ నిర్మాణానికి కోటి రూపాయలు, మున్నూరు కాపు భవనానికి అరవై లక్షల రూపాయలు మంజూరు చేశామన్నారు. పేద ప్రజల ఇంట్లో వివాహాల సమయంలో ఇబ్బందులు కాకుండా ఉండేందుకు కమ్యూనిటీ హాల్స్ నిర్మిస్తున్నామని అన్నారు. ప్రతి కమ్యూనిటీ వాళ్ళు చిన్న కమిటీ ఏర్పాటు చేసుకొని త్వరగా తిను కమిటీ హాల్స్ నిర్మాణం పూర్తి చేసుకోవడంలో కృషి చేయాలని అన్నారు. కమిటీ హాల్స్ నిర్మాణానికి అవసరమైన భూమి ఎంపిక చేసి త్వరగా టెండర్లు పిలవాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఏటీసీ కేంద్రంలో చదివే విద్యార్థులకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి నెల రెండు వేల రూపాయలు స్కాలర్షిప్ అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారని మంత్రి తెలిపారు.
ఆ బిల్లులు కరెక్ట్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవడానికి దానికో రెండు మూడు నెలల సమయం పడతా ఉన్న సందర్భాన్ని ఈరోజు మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి సంబంధించి కూడా అందరికీ కూడా కళ్యాణ లక్ష్మికి సంబంధించి మరి మీకు అందరికీ కూడా లక్ష రూపాయల చొప్పున అందించే కార్యక్రమంతో పాటు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలనే ఒక ప్రయత్న భాగంలో అనేక సందర్భాల్లో మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన మా యువతకు కూడా, ఎందుకంటే టెన్త్ పాస్ అయి ఇంటర్మీడియట్ పాస్ అయి ఈరోజు పరిశ్రమలకు సంబంధించి మరి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఒక ప్రధానమైన ఇన్స్టిట్యూట్లు ఒకటి ఐటీఐలు, పాలిటెక్నిక్లు. ఆ ఐటీఐలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వాటన్నిటిని కూడా ఏటీసీ అంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా ఏర్పాటు చేసింది. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అంటే దీంట్లో మరి ప్రవేశం పొంది దీంట్లో చదువుకుని సంవత్సరం పూర్త పూర్తి స్థాయిలో చదువుకున్న విద్యార్థికి పరిశ్రమలకు అవసరం వచ్చే విధంగా అక్కడ మరి నూతన సాంకేతిక పరంగా ఉన్న మిషన్లను ఏర్పాటు చేసి మొన్ననే కాటారంలో ఒక ఏటీసీని ఏర్పాటు చేశాం దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో. నేను ముఖ్యమంత్రి గారిని కోరిన ఆ ప్రాంతానికి సంబంధించిన యువత, మీ అందరి ఆశీస్సులతో నేను ఈరోజు ఎమ్మెల్యేగా అయినా మంత్రిగా అయినా ఈ ప్రాంతానికి సంబంధించిన యువతకు సంబంధించి మాకొక ఏటీసీని ఇవ్వాలని మేము కూడా ప్రతిపాదించడం, ముఖ్యమంత్రి గారు దానికి అంగీకరించి ఈరోజు నలభై ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ మంథని కేంద్రములో ఒక ఏటీసీని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. నేను ముందే చెప్పిన ఇది సరస్వతి నిలయంగా తేల్చే కార్యక్రమం చేస్తామని, వెనుకకు పోయే ప్రసక్తే లేదు. మూర్ఖులు ఏ విధంగా ఏం మాట్లాడినా పడుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనం చేయాల్సిన పని ఇట్లాంటి పేద పిల్లలకు సంబంధించి టెన్త్ ఇంటర్మీడియట్ చదువుతున్న వారికి వారికి వన్ ఇయర్ పూరకంగా ఐటీఐ ఏటీసీ సెంటర్లో శిక్షణ ఇచ్చి.